Hi friends, welcome to my channel. ముక్కుపుడక upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వికాస్ డెలివరీ బాయ్ దగ్గరకు వెళ్ళి ఆ నరసింహ ఇచ్చిన కేక్ బదులు ఈ కేక్ని డెలివరీ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటాడు. దీంట్లో ఏదైనా డేంజర్ ఉందా సార్ అని చెప్పి డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. నీతో కాస్త మాట్లాడాలి, పక్కకు వెళ్దాంరా అని చెప్పి వికాస్ పక్కకు తీసుకొని వెళ్తాడు. దాంట్లో చిన్న బాంబ్ అరేంజ్ చేశాను, కానీ నీ మీద ఎలాంటి అనుమానం రాదు. నువ్వు ఆ కేక్ బాక్స్ని డెలివరీ చేసి సైలెంట్గా వెళ్ళిపో అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సార్, నా ఉద్యోగం పోతుంది సార్ అలాంటి పనులు చేస్తే అని డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. అయితే నీకు ఐదు లక్షలు వద్దా అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఐదు లక్షలు ఏంటి సార్ అని చెప్పి డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఈ కేక్ని డెలివరీ చేస్తే నీకు ఐదు లక్షలు ఇద్దామనుకున్నాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. అయితే డెలివరీ చేస్తాను సార్ అని చెప్పి డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. నువ్వు కేక్ డెలివరీ చేసిన వెంటనే నీ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సార్, నా ఫోన్ నెంబర్ మీకు ఎలా తెలుసు అని చెప్పి డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. నీ గురించి కనుక్కున్న వాణ్ణి నీ ఫోన్ నెంబర్ కనుక్కోలేవనా? అన్నీ నాకు తెలుసు. నువ్వు వెళ్ళి ఆ కేక్ని డెలివరీ చేయి, ఆటోమేటిక్గా డబ్బులు నీ అకౌంట్కి వస్తాయి అని వికాస్ చెప్తూ ఉంటే, సరే సార్, ఐదు లక్షలు ఇస్తా అంటున్నారు కాబట్టి ఉద్యోగం పోయినా మరొక ఉద్యోగం వెతుక్కుంటాను, ఖచ్చితంగా మీరు చెప్పిన పని చేస్తాను సార్ అని చెప్పి డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక డెలివరీ బాయ్ వికాస్ ఇచ్చిన కేకుని తీసుకొని సుజాత ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు అక్షయ డ్రెస్ మార్చుకోవడానికి లోపలికి వెళ్తుంది. ఇంకా అక్షయ్ డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకి వస్తూ ఉంటుంది. అక్షయ్ని చూసి ఫ్రెండ్స్ అంతా కూడా అక్షయ నీ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటే thank you అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈ డ్రెస్ నాకు మా అమ్మ కొనిచ్చింది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మీ మమ్మీ సెలక్షన్ సూపర్ అక్షయ అని చెప్పి ఫ్రెండ్స్ అంతా చెప్తూ ఉంటారు. అవునక్షయ, మీ నాన్నను పరిచయం చేస్తా అన్నావు, మీ నాన్నెక్కడా అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, అమ్మా నాన్న ఇంకా రాలేదా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వస్తూ ఉంటారులే అమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కేక్ డెలివరీ బాయ్ కేక్ తీసుకొని వస్తూ ఉంటే సడన్గా నాగమ్మ తల్లి కేక్ డెలివరీ బాయ్ని అడ్డగిస్తుంది. వామ్మో పాము, ఇదేంటి నన్ను అటు ఇటు వెళ్లకుండా అడ్డుగా నుంచుంది అని చెప్పి డెలివరీ బాయ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. కర్ర తీసుకొచ్చి పాముని వెళ్ళగొడదాము, కర్ర ఎక్కడుంది అని చెప్పి డెలివరీ బాయ్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఈలోగా రామచిలుక వచ్చి అక్కడ ఉన్న కేక్ బాక్స్లో ఉన్న బాంబుని తీసుకొని వెళ్ళిపోతుంది. డెలివరీ బాయ్ కర్ర తీసుకొని వచ్చి చూసేసరికి రోడ్డు మీద ఉండాల్సిన నాగమ్మ తల్లి కనిపించదు. పాము ఎటో వెళ్ళిపోయినట్టుంది, దానికి ఎటు వెళ్ళాలో అర్థం కాక రోడ్డు మీద నుంచున్నట్టుంది. నన్ను అడ్డగించటం కాదనుకుంట్లే, ముందు అర్జెంటుగా వెళ్ళి ఈ కేక్ని డెలివరీ ఇవ్వాలి, అప్పుడు నా అకౌంట్కి ఫైవ్ ల్యాక్స్ వస్తాయి అని చెప్పి డెలివరీ బాయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక బాంబుని తీసుకొని రామచిలుక వెళ్ళి ఒక దూర ప్రదేశంలో పడేస్తుంది. అక్కడ బాంబ్ బ్లాస్ట్ అవుతుంది.
ఇక మరోవైపు అక్షయ, అవని శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ వస్తాడు. శ్రీకర్ రాగానే అక్షయ నానా అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే శ్రీకర్ సంతోషంగా అక్షయను దగ్గరకు తీసుకొని హ్యాపీ బర్త్డే అక్షయ అని చెప్పి గిఫ్ట్ ఇస్తూ ఉంటే thank you నానా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నానా మీరు రావటమే నాకు పెద్ద గిఫ్ట్ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మా నాన్నను పరిచయం చేస్తా అన్నాను కదా, ఈయనే మా నాన్న శ్రీకర్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. హాయ్ అంకుల్ అని చెప్పి ఫ్రెండ్స్ అంతా కూడా చెప్తూ ఉంటారు. బావా, నా కోరిక కాదనకుండా నువ్వు బర్త్డే పార్టీకి వచ్చినందుకు thanks అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు నా కోసం ఎంతో ఆ రాత్రంతా కష్టపడిపోయావు, నీకు ఇచ్చిన మాటను నేను ఎలా వదులుకుంటాను అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. Thank you బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మన ఇద్దరి మధ్య ఏవో కొన్ని కారణాలు, కొన్ని అనుమానాల వల్ల దూరం పెరిగిందే కానీ మన ఇద్దరి మనసులు ఒకటే అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ అనుమానాలు ఆ కారణాలతోనే కదా బావా నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశావు, నా పైన నా కూతురు పైన అనుమానం పెంచుకున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ తలదించుకుంటాడు. అయినా ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులే బావా, వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు డాక్టర్లు వేదవతి ఇంటికి డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని వెళ్ళమని చెప్పి డెలివరీ బాయ్కి ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఇక డెలివరీ బాయ్ డిఎన్ఏ రిపోర్ట్ తీసుకుని వేదవతి ఇంటికి బయలుదేరతాడు. వెంటనే డాక్టర్ వేదవతికి ఫోన్ చేసి డిఎన్ఏ రిపోర్ట్ మీ ఇంటికి డెలివరీ చేశాం మేడం, వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా రాలేదు డాక్టర్ అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు డిఎన్ఏ రిపోర్ట్లో ఏమొచ్చింది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో మీరే చూస్తారు కదా వేదవతి గారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి టెన్షన్ పడుతూ కుటుంబ సభ్యులందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఏమైందమ్మా, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రసాదరావు కూడా ఏమైంది వేద, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమండి డాక్టర్ గారు డిఎన్ఏ రిపోర్ట్ మన ఇంటికి పంపించారంటండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా టెన్షన్గా ఆతృతగా డిఎన్ఏ రిపోర్ట్లో ఏమొస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్కి కాఫీ తీసుకొని రావడానికి లోపలికి వెళ్తుంది. అప్పుడు సుజాత శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, శ్రీకర్ నువ్వు బర్త్డేకి రాగానే అవని అక్షయ్ మొహంలో సంతోషం చూసావా, ఎంత సంతోషంగా ఉన్నారో, ఆ సంతోషాలని వాళ్ళకి ఈ ఒక గంట మాత్రమే ఇచ్చి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఈ సంతోషాన్ని జీవితాంతం ఇద్దామనుకుంటున్నాను వదిన. ఈ పార్టీ అయిపోయిన తర్వాత అమ్మతో ఏదో ఒక రకంగా మాట్లాడి అవనిని అక్షయ్ని తిరిగి ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా చెల్లెలు బంగారం, ఆ నిహారిక కృష్ణబాబులే ఏదో కుట్ర పన్ని నా చెల్లెలపై ఇలాంటి నింద వేశారు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది.
నాకు కూడా ఆ విషయాలన్నీ నిజమే అనిపిస్తుంది వదిన అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కానీ నువ్వు తప్పు చేశావు శ్రీకర్, ఎవరు ఎన్ని మాటలన్నా కూడా భార్య తరపున నుంచోవాల్సింది. కానీ నువ్వు కూడా అవనిని అనుమానించి మాట్లాడేసరికి అవని చాలా బాధపడింది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నేను చేసిన తప్పేంటో నాకు తెలుసు వదిన అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావలో పశ్చాత్తాపం నాకు కనిపిస్తుంది. నా బావ నా గురించి బాగానే అర్థం చేసుకున్నాడు. నాకు తెలుసు నా బావ మనస్తత్వం ఏంటో అని చెప్పి అవని కాఫీ తీసుకొని నుంచొని శ్రీకర్తో మాట్లాడుతున్న మాటలను వింటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఇంకా అక్కడే నుంచున్నావేంటి, తీసుకురా కాఫీ అని చెప్పి సుజాత పిలుస్తూ ఉంటుంది. ఇక అవని కాఫీ తీసుకొచ్చి శ్రీకర్కి ఇస్తుంది. బావా ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటే పర్వాలేదు అవని బాగానే ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య మామయ్య ఎవరు పుట్టినరోజుకి రానన్నారా బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవును అవని, వాళ్ళు రానన్నారు. నీకు నేను మాట ఇచ్చాను కదా వస్తానని, వాళ్ళు వచ్చినా రాకపోయినా నేను వెళ్తానని వాళ్ళతో చెప్పేశాను అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా కూతురు సంతోషం కోసం వచ్చావు, thanks బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్షయ నీ కూతురే కాదు నా కూతురు కూడా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు బయటికి గెంటావు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని ఈ సమయంలో ఆ విషయాలన్నీ అవసరమా, ఇప్పుడు అక్షయ్ వింటే మళ్ళీ బాధపడుతుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ఇంటికి డిఎన్ఏ రిపోర్ట్ వస్తుంది. డిఎన్ఏ రిపోర్ట్ మేడం డాక్టర్ గారు ఇచ్చిరమ్మన్నారు అని చెప్పి డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక డిఎన్ఏ రిపోర్ట్లో ఏముంది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకు తెలియదు మేడం, ఇది చాలా సీక్రెట్, దీన్ని అందరూ ఓపెన్ చేయకూడదు అని చెప్పి డెలివరీ బాయ్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని ఇక మీరు బయలుదేరండి అని చెప్పి చెప్పడంతో డెలివరీ బాయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. అమ్మ అంతలా షాక్ అయ్యిందంటే డిఎన్ఏ రిపోర్ట్ ఖచ్చితంగా శ్రీకర్కి అనుగుణంగా వచ్చుంటుందా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మనం ఎలాంటి ప్లాన్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా అక్షయ శ్రీకర్ కూతురని డిఎన్ఏ రిపోర్ట్లో వచ్చి ఉంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అక్షయ శ్రీకర్ కూతురని తెలిస్తే మన పరిస్థితి ఏంటి? అమ్మ మళ్ళీ అక్షయ్ను తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటుంది. అక్షయ్కి ముక్కు పుడక ఇస్తా అంటుంది. తన వారసత్వాన్ని అక్షయ్కే ఇస్తా అంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం బంగారం అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు మనం చేయటానికి ఏం లేదు కృష్ణ, మనం ఆల్రెడీ ప్రయత్నం చేసి చెంపదెబ్బ తిన్నాం, మర్చిపోయావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అసలు డిఎన్ఏ రిపోర్ట్లో ఏముండి ఉంటుంది, అమ్మ ఎందుకు అంత టెన్షన్గా షాకింగ్గా చూస్తుంది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అదేదో అత్తయ్యను అడిగితే తెలుస్తుంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. వేదా, ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఏముంది వేదా, ఎందుకు అంతలా షాక్ అయ్యావు, అక్షయ్ శ్రీకర్ కూతురనుందా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇక వేదవతి ఏం మాట్లాడదు. ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ్ శ్రీకర్ కూతురు కాదనే వచ్చి ఉంటుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది.
అవును కాదని చెప్పి మనలో మనం ఆర్గ్యుమెంట్ చేసుకోవడం అవసరమా? చేతిలోనే డిఎన్ఏ రిపోర్ట్ ఉంది, దాన్ని తీసుకొని చూస్తే సరిపోతుంది కదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక ప్రసాదరావు వేదవతి చేతిలో నుంచి డిఎన్ఏ రిపోర్ట్ తీసుకుంటాడు. డిఎన్ఏ రిపోర్ట్ చూసి షాక్ అవుతాడు. మామయ్య గారు కూడా షాక్లో ఉన్నారు. అంటే ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్లో ఏదో సస్పెన్స్ ఉంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నాన్న కూడా షాక్ అయ్యాడంటే ఖచ్చితంగా మనం కూడా డిఎన్ఏ రిపోర్ట్ చూడాల్సిందే అని చెప్పి కృష్ణబాబు ప్రసాదరావు చేతిలో నుంచి డిఎన్ఏ రిపోర్ట్ చూసి షాక్ అవుతాడు. ఇక నిహారిక కూడా కృష్ణబాబు చేతిలో నుంచి డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని అది చూసి షాక్ అవుతుంది. చూసిన వాళ్ళంతా షాక్లో ఉన్నారు. అదేంటో చెప్పకుండా మనమన్నా చూసి అందరికీ తెలియజేద్దాం అని చెప్పి పెద్దిరాజు డిఎన్ఏ రిపోర్ట్ చూసి షాక్ అవుతాడు. ఇక వేదవతి పరిగెత్తుకుంటూ పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ నన్ను క్షమించు తల్లి, నేను చేసిన తప్పును క్షమించు తల్లి అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వేదవతి మనవరాలు అక్షయ్ అని డిఎన్ఏ రిపోర్ట్లో ఉందా? అక్షయ్ను ఎలాగైతే ఏంటి అమ్మవారు బాంబ్ బ్లాస్ట్ నుంచి కాపాడేసింది. మరి డిఎన్ఏ రిపోర్ట్లో కూడా అక్షయ్ వేదవతి మనవరాలని తెలిస్తే వేదవతికి బుద్ధి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.